హాయ్ అండి, హ్యాపీ సండే అండి. అలాగే హ్యాపీ సండేతో పాటుగా ఈరోజు వచ్చేసి అమ్మ పుట్టినరోజు అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నేను ఇంకా అమ్మ అయితే పుట్టినరోజుకి ఈ శారీ అయితే కట్టుకుని రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ వచ్చేసి. ఇంకా ఇంకా అమ్మ పుట్టినరోజు ప్లస్ సండే కూడా, ఇది నిన్నటి vlog కదా. ఇంకా ఈరోజు ఏం స్పెషల్ చేద్దామని అనుకుంటే ఇంకా మళ్ళీ కొబ్బరన్నం చేయమనే చెప్పారన్నమాట పిల్లలు. ఇంకా సరే కదా అని మళ్ళీ అయితే నేను కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను. ఇంకా అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ చూసారా మొక్కలు అన్నీ ఎలా ఉన్నాయి. అమ్మకైతే చాలా ఇష్టం. ఇంకెక్కువ సమయం వాటితోటే గడుపుతుంది అమ్మ వచ్చేసి. ఇంకెక్కడ ఖాళీ లేదన్నమాట. ఎంత చిన్న ఖాళీ ఉన్నా కూడా అందులో మొక్కలు వేసేస్తుంది. అమ్మనైతే కాసేపు ఆట పట్టించి నవ్వేస్తున్నాను. ఇంక తర్వాత అయితే ఇంక నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇది నాటుకోడి తీసుకొచ్చాం, ఇంక దాన్ని అయితే రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని అయితే ఇప్పుడు ఇంక దీన్ని శుభ్రంగా అయితే ముందు కడిగేసుకుని దీనికి అన్నీ పట్టించేసి పక్కన పెట్టాలి కదా, అందుకోసం చెప్పేసి ఇప్పుడు ఇంక అన్నీ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ నాటుకోడి అంటేనే చూడు అసలు ఎక్కువ కడగకుండానే వండేస్తారు కొంచెంమంది అయితే. అందరూ అని చెప్పట్లేదు, కొంచెంమంది అయితే అలానే వండాలి టేస్ట్ మారిపోతుంది అని అంటారు. కొంచెంమంది అయితే ఏదో ఒకసారి రెండుసార్లు కడగాలి, ఎక్కువ కడిగితే టేస్ట్ పోతుంది అంటారు. నేనైతే ఇంక యథావిధిగా మామూలుగా అన్నీ వేసేసి ఇంకా నిమ్మరసం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి కడిగేస్తున్నాను. ఎందుకంటే ఇంకా నాకు అలా వండడం వండడం ఇష్టం లేదన్నమాట. ఇంకా ఏమాత్రం మళ్ళీ నీచు స్మెల్ అలాంటివి వచ్చినా ఇంకా తినలేం కదా. నేనైతే ఇంకా అది నాటుకోవడమని ఏ కోడవని ఇంక నేను ఇదే పద్ధతిలో నేనైతే ఇంకా కడిగేస్తాను. ఇంక ఇలాగైతే కలిపేసి ఇంక అన్నీ చ మూడు నాలుగు సార్లు అయితే ఇంక యథావిధిగా కడిగేసాను. కడిగినంత మాత్రాన ఏమి టేస్ట్ పోదు, ఎందుకంటే కడిగేసిన వెంటనే మనం అన్నీ ఉప్పు కారం అన్నీ పట్టించేస్తాం కదా, టేస్ట్ అనేది ఎక్కడా పోదన్నమాట. ఇంకైతే ఇదంతా మొత్తం అంతా ఇలా కలిపేసుకుని అయితే ఇంకైతే మూడు నాలుగు సార్లు అయితే కడిగేసి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా కొబ్బరి అన్నానికి అయితే నాటుకోడి చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇప్పుడు కడిగి తీసుకొచ్చేసాను కదా, ఇప్పుడు దానికి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అయితే ఆయిల్ వేసేసి ఇంకంతా కలిపేసి ఇంక పక్కన పెట్టేసుకుంటున్నాను. అలా పెట్టుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ ముక్కలకి పట్టి ఉప్పు అది పట్టి చక్కగా బాగుంటుంది అన్నమాట. అందుకోసం అన్నీ పట్టించేస్తున్నాను. కారం కూడా కూరకు సరిపడా కారం అయితే వేసేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఇంక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే పడుతుంది. ఇంకా అది కూడా వేసి కలిపేసి పక్కన పెట్టేసామంటే భలే సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీన్ని మామూలుగానే వండుకోవచ్చు. మామూలుగా వండుకుంటే ఏంటంటే ఇంకా చాలా టైము దీనికే పట్టేస్తుంది కనుక నేను ఇంకా కుక్కర్లో వండేద్దామని అనుకున్నాను. ఇంక ఇవన్నీ ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా అది ఆ చికెన్కి అన్నీ పడతాయి. ఈలోగా నేను ఆ కొబ్బరి పాలు అవన్నీ తీసుకుంటే టైం అది చక్కగా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఇంకా అన్నీ రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. ఇంక ఇది కొబ్బరి పాలు తీసుకోవాలి కదా, దీని దీనికోసమని ఇంకా కొబ్బరి పాలు అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి అన్నం చాలా వీడియోల్లో నేను చేసి ఉన్నాను. కాకపోతే మీరు చూసినట్లయితే ఇంకా చూసిన వాళ్ళైతే ఇంక ఇది స్కిప్ చేసేసేయండి. చూడని వాళ్ళు ఇప్పుడు నా ఛా అంటే ఒకలే చూడరు కదా, కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసమైతే నేను ఇంకా మళ్ళీ చెప్తున్నాను, వివరంగా చెప్పేస్తున్నాను, మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ చూసేసిన వాళ్ళు అయితే చూడొద్దు, చూడని వాళ్ళు అయితే కంటిన్యూ చేసేయండి. ఇక్కడ ఇలా అయితే కొబ్బరి పాలు అయితే నేను తీసేసుకున్నాను. ఇలా ముందు కొబ్బరి పాలన్నీ తీసేసుకుంటే మనకి పని ఈజీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా కేజీ రైస్ అయితే తీసుకున్నాను. మా గ్లా మనం గ్లాసుల లెక్కన తీసుకుంటే ఏంటంటే మనకి కొంచెం కష్టంగా ఉంటుంది అన్నమాట. ఇలా గిన్నె లెక్క తీసుకున్నాం అనుకో, ఒకేసారి ఈ గిన్నెతో తీసుకున్నామంటే మనం ఆ రెండు సార్లు మనం అది కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అదే గ్లాస్ అయితే ఎన్ని గ్లాసులు వస్తాం, బియ్యం అన్నిసార్లు వెయ్యాలి, పాలు అన్నిసార్లు డబుల్ వెయ్యాలన్నమాట. అలా కాకుండా ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. ఇక్కడైతే వడకట్టేస్తున్నాను. నేనైతే కింద నుంచి ఏమీ పట్టరాలేదు. ఇక్కడ అమ్మ దగ్గర అయితే వడకట్టుకునేది అయితే చిన్నది ఉందన్నమాట. పర్వాలేదు, ఇంకా మళ్ళీ నేను కిందకి వెళ్ళలేక ఇంక దా దాంతోనే వడకట్టేస్తున్నాను. అంటే మనం ఉన్నప్పుడు మనం చెయ్యాలి, లేనప్పుడు కూడా మనం లేనప్పుడు కూడా మనం ఇలాగ ట్రై చేయాలన్నమాట. ఏం పర్వాలేదు, కొంచెం కష్టం అనిపించిన ఎలా ఏదోలాగా అయితే పాలు తీసేసాను. ఇప్పుడైతే కొలతగా వేసేసుకుంటున్నాను చూడండి. ఆ గిన్నెతో మనం రైస్ తీసుకున్నాం కదా, దీనికి డబల్ అయితే కొబ్బరి పాలు అయితే వేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంక ఇలాగైతే తీసేసుకుని అయితే ఇంకా కొబ్బరి పాలన్నీ అందులో వేసేసాను. ఇలాగైతే మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే ఇది మొన్న నేను మా అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో చేశాను కదా, అదైతే పిల్లలకి అందరికీ బాగా నచ్చేసింది. మళ్ళీ అలాగే చేయమన్నారు, అందుకే నేను మళ్ళీ అన్నీ కలిపేసి అలాగే పెడుతున్నాను. ఇందులో వచ్చేసి పసుపు, కొంచెం కొబ్బరి అన్నానికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నాలుగు లవంగ మొగ్గలు, నాలుగు చెక్కలు, నాలుగు నాలుగు యాలకులు అవన్నీ వేసేసుకోవాలి. అలా అన్నీ పచ్చి పచ్చిగానే అన్నీ కలిపేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్ అయితే బాగుందండి, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా అందుకని మళ్ళీ ఇలాగే చేస్తున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అన్నీ కలిపేసి పెట్టేయండి, చాలా బాగుంది. అందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా రైస్ వచ్చేసి. కొంచెం పచ్చిమిర్చి కూడా ఇలా వేసేసుకోండి, తినే కారాన్ని బట్టి ఒక ఐదు ఆరు వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి కొంచెం గరం మసాలా అంటే లవంగ మొగ్గలు, చెక్కలు, యాలకులు పౌడర్ కొంచెం వేసాను అనమాట. ఎందుకంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, చాలా ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి కొంచెం అయితే కొంచెం వేసాను. అది వేయకపోయినా పర్వాలేదు. ఇంకా అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి, అది కూడా వేయక్కర్లేదు, నేనైతే వేసాను అనమాట. రైస్ ఇంకా పొడి పొడిగా బాగుంటుందని చెప్పేసి అయితే వేసాను. వేసేసి ఇవన్నీ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. సాల్ట్ ఏంటి కొంచెం తక్కువ అనిపించింది, సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడే అన్నీ చూసేసుకోండి, టేస్ట్ అది చూసేసుకుని సాల్ట్ పడితే సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకుని ఒక పావు గంట ఆ పాలలోనే అలా నానబెట్టేసి ఉంచేసేయండి. చాలామంది బియ్యం నానబెడతారు. బియ్యం నానబెట్టేసి ఒక అరగంట గంట తర్వాత ఇవన్నీ వేసి కలుపుతారు. ఏం అక్కర్లేదు, కొబ్బరి పాల్లోనే అన్నీ వేసేసి అది పక్కన పెట్టేయండి. పెట్టేస్తే ఏంటంటే ఇంకా పొడి పొడిగా చాలా రైస్ ఇంకా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ కొబ్బరి పాలన్నీ చక్కగా రైస్ పీల్చుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పావు గంట తర్వాత ఇంక నేను పెట్టేసాను. ఇంకా అది అయిపోవచ్చింది. ఇంకా సిమ్లో పెట్టేస్తున్నాను. లాస్ట్కి వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఈలోగా దాన్ని నా పక్కన పెట్టేసి అయితే ఈ పక్కన ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఇప్పుడు ఇది కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. మీరు మామూలుగా వండుతాను అన్నా కూడా వండండి, ఏం పర్వాలేదు, అది కూడా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది. ఇది వచ్చేసి ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు అయితే వేసేసి ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. ఇది ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇది నాటుకోడి కూర, కొబ్బరి అన్నం అనేది చాలా బాగుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంతోపాటుగా వేసేయండి. అవన్నీ ఒకేసారి వేగిపోతాయి. ఇప్పుడు అందులో వచ్చేసి ఫ్రెష్గా కరివేపాకు అయితే వేసుకోవాలి. మాకు చెట్టు అయితే ఉంది, ఆ చెట్టు ఇప్పుడే తీసుకొచ్చి నేను వేస్తున్నాను. ఇప్పుడు అది మనం మనం చికెన్లో కలిపేసాం కదా, ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయకు కూడా మనం పేస్ట్కి కూడా ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి అది చక్కగా ఫ్రై అయిపోతే కొంచెం అది ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది అన్నమాట, ఫ్రై అయిపోయి దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్ కూడా వేసేసుకోవాలి. మసాలా, కారం ఇవన్నీ మనం తీసుకున్న చికెన్ బట్టి, మీరు తినే కారం మసాలాను బట్టి వేసేసుకోండి. నేనైతే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. గరం మసాలా అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను అనమాట. వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. చూసారు చక్కగా వేగిపోయింది. నాకు ఈ చికెన్ అంతా అందులో సరిపోతుందా లేదా అని ఒక పక్కన టెన్షన్ అనమాట. ఎందుకంటే కొంచెం కుక్కర్ అయితే కొంచెం పెద్ద కుక్కరే, కాకపోతే కొంచెం చికెన్ ఎక్కువ ఉంది కదా, దానివల్ల నాకు కొంచెం డౌట్ అనిపించింది. కాకపోతే సరిపోయింది బాగానే. ఇంక ఇప్పుడు ఇది వేసేసిన తర్వాత కొంచెం సేపు అయితే చక్కగా ఫ్రై చేయాలి. కొంచెం సేపు అలానే ఒక పావు గంట సేపు అలానే ఉడికించండి. చక్కగా ఫ్రై చేసేసి మధ్య మధ్యలో కలుపుతూ అలా ఉంచేయండి. వెంటనే వాటర్ వేసేయద్దు.
ఇంకొంచెం కారం పడుతుందని అనిపించింది, మళ్ళీ నేను కొంచెం కారం అయితే వేసాను. కొంచెం ఇలాగా మనకేంటంటే నాటుకోళ్ళు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, పైగా కొబ్బరి అన్నం తియ్యగా ఉంటుంది కదా, అందుకని ఇందులో కొంచెం కారం వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇందులో వచ్చేసి ఇంక నేను ఈ చికెన్ కర్రీలో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేయలేదండి. మా పిల్లలు వేయనివ్వట్లేదు, మమ్మల్ని తిననివ్వట్లేదు, అందుకని చెప్పేసి ఇందులో పచ్చిమిర్చి అయితే వేయలేదు. కొబ్బరి అన్నంలో అయితే వేసాను, ఎందుకంటే తక్కువ వేసాను కదా, వాళ్ళకి వేసినట్టు కూడా తెలియదు, అంత కారం కూడా పట్టదన్నమాట. అందుకోసం నేను అందులో వేసాను కానీ ఇందులో వేయలేదు. మీరు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీరు అనుకుంటారు ఏంటి పచ్చిమిర్చి వేయలేదు అని అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. పిల్లల కోసం అయితే నేను పచ్చిమిర్చి వేయలేదు, మీరైతే వేసుకోండి. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే వేసేసాను. ఇంకా సాల్ట్ కూడా కొంచెం పడుతుంది అని అనిపించింది, ఎందుకంటే అమ్మ ఇక్కడ కల్లుప్పు వాడుతుంది, నాకు ఆ కల్లుప్పు లెక్క తెలియట్లేదు, ఎలా వేయాలో తెలియట్లేదు. అందుకే కొంచెం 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 చూసుకుని అయితే వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ అవుతే కొంచెం కష్టం కదా అని. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి అయితే ఇంక విజిల్ పెట్టేస్తున్నాను. ఇంక విజిల్ పెట్టేసి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే ఇంకా ఉడికించాను. ఇంక మూత తీసేస్తే ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు కొంచెం ఇది ఇలాగా కొంచెం పులుసులా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. నాటుకోడి ఎప్పుడు కొంచెం దగ్గరగా కాకుండా ఇలా పులుసులా ఉంటే చాలా బాగుంటుంది. అక్కడ కర్రీ రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత పొడి పొడిగా రైస్ అయితే వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నేను వచ్చేసి ఇంకా అమ్మ పుట్టినరోజుకైతే అమ్మకైతే చుడీదార్ అయితే ఆర్డర్ పెట్టాను మీషోలో నుంచి. అదైతే ఇప్పుడు అమ్మతో అయితే నేను వేసుకోమని చెప్పాను అమ్మని. అమ్మ అయితే చుడీదార్ వేసుకుంది. అమ్మకైతే చుడీదార్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని అమ్మకి ఇష్టం అని చెప్పి నేను ప్రేమగా ఆర్డర్ పెట్టి అయితే అమ్మకి ఇచ్చాను. అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఎందుకంటే శారీ చుడీదార్ అన్నది ఏ వయసు వాళ్ళన్నా వేసుకోవచ్చండి, అది చాలా నిండుగా ఉంటుంది, దానికి పేర్లు పెట్టడానికే లేదన్నమాట. అంత మా అమ్మ అయితే చాలా అందంగా నాకు ముద్దు వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళకి కోరికలు ఉంటాయి, వాళ్ళకి సరదాలు ఉంటాయి కదా, ఈ పిల్లలే మనమే తీర్చాలి. అమ్మకైతే చుడీదార్ చాలా ఇష్టం అని చెప్పి నేనైతే చుడీదార్ ఇచ్చాను. బాగుందండి నా సెలక్షన్ ఎలా ఉంది, ఆ కలర్ ఎలా ఉంది, అమ్మకి ఎలా ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బైండి అందరికీ. ఇంకా అమ్మ పుట్టినరోజుకైతే ఇంకా పెద్దమ్మ అయితే వచ్చింది, వాళ్ళ అక్క వచ్చింది. ఆవిడ ఎంత హ్యాపీ మాట. ఇంకా ఇంకా కేక్ అది కట్ చేయించలేదు, ఎందుకంటే ఈ నెల మొత్తం అంతా కేకులు కట్ చేస్తూనే ఉన్నాం, పుట్టినరోజని పెళ్లి రోజని. ఇంకా తిని తిని బోర్ కొట్టేసింది అమ్మ అయితే. ఇంకా అసలు కేక్ వద్దు ఐస్ క్రీమ్ తెమ్మని చెప్పింది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే రప్పించేసాను నేను. ఇంక ఇలా అయితే జరిగిందండి. కేక్ రప్పిస్తానంటే వద్దన్నావు, మరి కేక్ కట్ చేయించకపోతే బా
ఎందుకమ్మా కేక్ ఎందుకు వద్దని వస్తానే ఉన్నాం, దాని గురించి వద్దన్నాం. ఫ్రిడ్జ్లో పెట్టేసాం.
పోన్లేదు, ఎవరిదో వాళ్ళకే కదా. నువ్వు కేక్ కట్ చేస్తే ఎంత బాగుండు.
ఎందుకు ఇంకా పిల్లలు మొన్నంతా పిల్లలది చేశారు, ఇంక అందుకని నేను వద్దనేసాను.
ఏమ్మా, పుట్టినరోజు ఎలా చేశాను? నువ్వు హ్యాపీయేనా?
హ్మ్. హ్యాపీగానే ఉన్నాను.
ఆ!
ఎప్పుడూ చేస్తారు మీరు అందరూ కలిపి, నా పిల్లలందరూ నన్ను బాగా చూసుకుంటారు, బాగా చేస్తారు.
బాగా చేస్తారా?
హ్మ్.
ఇప్పుడు మరి మీరు చిన్నపిల్లలు కదా! మరి మేమే కదా చెయ్యాలి.
హ్మ్.
మాకైతే మీరు పుట్టినరోజు చేసేవారు చిన్నప్పుడు. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు అయిపోయారు. మేము పెద్దోళ్ళం అయిపోయాం.
అవును మరి. మీరే చూడాలి కదా మరి మమ్మల్ని. మేము ఎందుకంటే మేము
హ్మ్. సరే, అందరికీ బాయ్ చెప్పండి మరి.
బాయ్.
హ్మ్.